Vinayaka Chavithi special ration. Vinayaka Chavithi special ration సందర్భంగా వచ్చే నెలలో ఒకేసారి మూడు నెలల ఉచిత రేషన్ ఇవ్వబోతున్నట్లు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వచ్చే నెల నుంచి వైట్ రేషన్ కార్డు ఉన్నవారికి ఒకేసారి మూడు నెలల రేషన్ ఇస్తున్నారండి. ఈ ఉచిత రేషన్ పథకాన్ని దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్న కుటుంబాల కోసం రూపొందించినదే. నిర్దేశించిన ఆదాయ పరిమితి కంటే తక్కువ సంపాదన ఉన్నవారు అర్హులు. ఈ ఆదాయ పరిమితి రాష్ట్రాలను బట్టి మారుతూ ఉంటుందంటున్నారు. వృద్ధులు, పిల్లలు, ప్రత్యేక అవసరాలున్న వ్యక్తులు ఉన్నటువంటి కుటుంబాలకు ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. అర్హతను నిర్ధారించడానికి Aadhaar card, ration card, income certificate, address proof అవసరం. తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఇప్పటికే వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళంతా కూడా అర్హులని ప్రభుత్వాలు స్పష్టం చేశాయి. ఈ పథకం అమలు కోసం కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో పనిచేస్తున్నాయి. స్థానిక అధికారులు, ఎన్జిఓలు కలిసి నిత్యావసరాల పంపిణీకి సంబంధించి ఈసారి ఏమేమి సరుకులు ఇవ్వాలి అనే నిర్ణయం తీసుకుంటూ ఉన్నారండి. ఈ కార్యక్రమాన్ని దశల వారీగా అమలు చేస్తారు. మొదట నగర ప్రాంతాల్లో, ఆ తర్వాత గ్రామీణ మారుమూల ప్రాంతాలకు విస్తరిస్తారు. టెక్నాలజీ ద్వారా ట్రాకింగ్ సిస్టమ్ను ఏర్పాటు చేస్తారు. దానివల్ల పంపిణీలో ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. అంటే ఎంత పంపిణీ చేస్తున్నారో, ఎక్కడ కూడా రేషన్ బియ్యం కానీ రేషన్ సరుకులు కానీ తప్పుదోవ పట్టకుండా చూస్తామన్నట్లు తెలియజేస్తూ ఉన్నారండి. ఎలక్ట్రానిక్ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ద్వారా అందరికీ కూడా రేషన్ షాపుల ద్వారా ఐదు పాయింట్ ఎనిమిది కోట్ల ఫేక్ రేషన్ కార్డులకు సంబంధించి ఈ నెల తొలగించి ఈ నెల ఇరవై ఐదో తారీఖు నుంచి ఆగస్టు ఇరవై ఐదు నుంచి ఆగస్టు ముప్పై ఒకటి మధ్యలో కొత్త రేషన్ కార్డులు పంపించుతూ పోతున్నారండి. ఈ కొత్త రేషన్ కార్డులు ఆధారంగా చేసుకుని అర్హులైన వారికి మాత్రమే ఈ యొక్క రేషన్ అందించబోతున్నారు. ఈ ఉచిత రేషన్ పంపిణీ వచ్చే నెల నుంచి మొదలవబోతుంది. అందులో వినాయక చవితి రావడంతో ప్రభుత్వం మరికొన్ని జతగా ఇవ్వబోతున్నట్లు తెలుస్తోంది. ప్రతి నెల ఇచ్చేటువంటి వస్తువుల్లో మరికొన్ని జత చేస్తూ అదనంగా ఈ నెల ఇవ్వబోతున్నట్లు తెలుస్తుందండి. అదనంగా జత చేసి ఏ ఏ సరుకులు ఇవ్వబోతున్నారు అనే పాయింట్కి వస్తే యథావిధిగా ఇచ్చేటువంటి రేషన్ బియ్యం ఇస్తారు. దాంతోపాటు గోధుమలు, మిగిలిన రాష్ట్రాల్లో బియ్యంతో పాటుగా నూనె, చక్కెర, బెల్లము ఇవన్నీ కొన్ని రకాల సరుకులు ఇవ్వబోతున్నారండి. దాదాపుగా ఐదు రకాల సరుకులు అయితే ఇవ్వబోతున్నట్లు మనకు అప్డేట్లు వివరాలు అయితే వస్తున్నాయి. ఈ పథకం కింద ఫీడ్బ్యాక్ సిస్టమ్లు, దాంతోపాటు గ్రీవెన్స్ అడ్రస్ బుకింగ్ లబ్ధిదారులకు సంబంధించి ఎవరికైతే రేషన్ కార్డులు ఈ నెల ఇరవై ఐదు నుంచి తొలగిస్తున్నారో అటువంటి వారికి మాత్రం ఈ సరుకులు ఇవ్వకపోవచ్చండి. ఈ నెల ఇరవై ఐదో తారీఖున అనర్హులను తీసివేస్తూ కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నారు. ఈ కొత్త రేషన్ కార్డు ఎలిజిబుల్ అయిన వారికి మాత్రమే ఈసారి వినాయక చవితి స్పెషల్ రేషన్.